ARS పార్టీ ఎదుగుదల ప్రజల ఆదరణ చూసి ఓర్వలేక కొంతమంది వ్యక్తులు కక్షపూరితంగా నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని ARS పార్టీ అధినేత జంజనం కోటేశ్వరరావు పేర్కొన్నారు. పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం స్థాపించిన పార్టీని కులం పేరుతో ద్వేషించడం సరికాదని ఆయన అన్నారు. మంగళగిరి బైపాస్ రోడ్లో గల ARS పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ అధినేత జంజనం కోటేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మా సంస్థల్లో వాచ్మెన్ గా పనిచేసేందుకు వచ్చిన వ్యక్తిని గౌరవించి జేకేఆర్ సంస్థలో రవీంద్రను మార్కెట్ ఏజెంట్ గా నియమించారని, అలాంటి వ్యక్తి ఈ రోజు మా సంస్థకు నష్టం వాటిల్లేలా తప్పుడు ప్రచారం చేస్తున్నాడని అన్నారు.
ఒక ఫేక్ న్యూస్ ఇస్తా ఉన్నాడు ఒక అతను. మా దగ్గర వాచ్మెన్గా జాయిన్ అయ్యి తర్వాత మరీ వాచ్మెన్ అంటే బాగోదులే అని చెప్పి అతను సౌకర్యం నేనే జాలి తెలిసి మార్కెట్ ఏజెంట్గా ఉండమని చెప్పాను, ఉన్నాడు. తర్వాత వేరే వాళ్ళ దగ్గర ఏదో కొద్దిగా ఫ్లాట్కి అడ్వాన్స్ కట్టించి అవి ఆయనే వాల్చుకొని అనేక విధాలుగా పార్టీ ఎందుకంటాడు, పార్టీలను చేయమంటాడు, బీసీ నా కొడక నీకు పార్టీ కావాలా అంటాడు. ఎప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వేసుకుని తిరుగుతావు ఎందుకురా, నువ్వు లోకేష్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చి మా పార్టీలో జాయిన్ అవ్వచ్చు కదా, మేము కమ్మల మా కమ్మళ్ళ దెబ్బకి మీరు సాలరు అని చెప్పి ప్రామిస్గా ఇదే మాట్లాడుతూ ఉన్నాడు. పదే పదే ఇదే చేస్తున్నాడు. అతని మీద ఏదైనా సరే కఠిన చర్యలు తీసుకొని అతన్ని కనీసం పిచ్చెక్కిన దానికి ఆయన పిచ్చి చూసి ఎర్రగడ్డ హాస్పిటల్ అన్నా చేర్చండి, లేకపోతే రాజమండ్రి స్టేషన్ కన్నా జైలు కన్నా వేయండి ఒక ఆరు నెలలు, అప్పుడు కొంచెం సెట్ అయిపోతాడు. మామూలు బిజినెస్ చేసుకొని హైదరాబాద్లో అంతే చేశాడు, ఇక్కడ అంతే చేశాడు. ఆయన వల్ల కనీసం రెండు వందల కోట్ల లాసు బిజినెస్. బిజినెస్ బాగున్నప్పుడు చేయనీడు, ఇదే అంటాడు. అప్పుడు కానీ అప్పుడు కానీ డబ్బులే తీసుకెళ్ళిపోయాడు. ఆయన అసలు తీసుకెళ్ళాడు ఏదో కావాలని ఎవరో రాజకీయ నాయకులు పంపిస్తున్నారంట, మరి ఎవరో నాకైతే తెలియట్లేదు. పంపించి యాభై లక్షలు వస్తే నాకు వడ్డీ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని ఏదేదో పిచ్చి పిచ్చి లెక్కలు చేసి చేస్తా ఉన్నాడు. ఈరోజు కూడా ఏదో మంగళగిరిలో ప్రెస్ క్లబ్లో కూడా వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ ఇచ్చాడంట. మొన్న మైండ్ పోయి మా సొంత విలేజీలో నిడుముక్కల, తాడికొండ మండలం నిడుముక్కల విలేజీలో వచ్చి డప్పు వేసాడంట. బ్యాంకులో బాకీ ఉంది, జేకేఆర్ దగ్గర ఎవరు ఫ్లాట్లు కొనొద్దు, ఆయన పొలం అంతా జబ్బు చేశారని చెప్పండి. ఎవరు ఒక్క ఒక్క రూపాయి ఏ బ్యాంకులో అయినా సరే నాకు అప్పు చూపిండి, నేను ఎక్కడ ఎవరికి బాకీ లేదు, ఏమి లేదు. వాళ్ళు కావాలని రాజకీయంగా పార్టీ పెట్టాను కొంత చేస్తున్నారు. ఇతనికి మరి ఏ నాయకులు చెబుతున్నారో ఏమో కానీ చాలా చాలా ఇబ్బంది అయితే పెడుతున్నాడు. అది దీని గురించి బలమైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీడియా మిత్రులు కూడా ఆయన రాగానే న్యూస్లు వేయటం కాకుండా అతను మైండ్ ఎలా ఉందా ఏందని ఒకసారి వాళ్ళు అబ్జర్వేషన్ చేయండి.
ఆయన రిటైర్డ్ తహసీల్దార్ అంటున్నాడు. రిటైర్డ్ తహసీల్దార్ ఎక్కడ చేశాడు ఐడి చూపమనండి. తర్వాత డిప్యూటీ తహసీల్దార్ అంటారు, సరే అదే ఐడి చూపమనండి. ఏమీ లేదు. ఆయన ఎక్కడో వాచ్మెన్ పోతే మా దగ్గర వాచ్మెన్ పోతే నేను వాచ్మెన్ కాదులే, ఎంతైనా కొద్దిగా పెద్ద పొలం, నువ్వు ఏజెంట్గా చేసుకొని చెప్పి నేను ఏజెంట్ కార్డు ఇచ్చి చేయించే అప్పుడు వాస్తవంగా. ఇక ఈ విధంగా చేస్తా ఉన్నాను. దీని గురించి మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీ అందరూ కూడా ఆలోచన చేసి అతని గురించి ఎక్కడైనా స్టేషన్ కార్డు చెప్పినా ఎక్కడైనా చెప్పినా కూడా ఇది వాస్తవంగా ఆయన ఫ్రాడ్ గాడు, పాపం ఈ జేకేఆర్ గారు పార్టీ పెట్టాడు, కొంచెం పబ్లిక్లో బాగుందని చెప్పి ఆ మంచి పేరు చెడగొడటానికి ఇతను చేస్తున్నాడని చెప్పి చెప్పాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నా.
నాకు డబ్బులు ఇవ్వాలని అంటాడు. డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నువ్వు కోటేశ్వరరావు గారిని అడగాలి కానీ ఇక్కడికి వచ్చి పెట్టేది ఎందుకు అని అడిగాడు. మొన్న గ్రీవెన్స్లో పెట్టారు ఎస్పీ దగ్గర, డిఎస్పీ గారి దగ్గరికి వస్తే డిఎస్పీ గారు తిట్టారు. మళ్ళీ మళ్ళీ వీడియోస్ పెట్టాడు. ఎంతవరకు సమంజసం ఇది? సార్ని బయటికి లాగడం పద్దాక. మీరు కూడా అర్థం చేసుకొని ఇలాంటి రాతలు రాసేటప్పుడు వాళ్ళు ఖండిస్తూ ఉన్నారు. అంటే కోర్టులో చూసుకోమనండి, కోర్టులో కేసు వేసేటప్పునే మంగళగిరిలో కోర్టులో మేము పరువు నష్టం దావా కూడా వేసాము. ఆ దావా కూడా ఇప్పుడు రన్ అవుతుంది. ఇవన్నీ చూసుకోకుండా ప్రెస్ మీట్లు పెట్టి నాకు డబ్బులు రావాలి ఏ రావాలంటే ఎలా వస్తుంది చెప్పండి? మనుషులు పరువు ఎంతసేపు ఎంతసేపు చేస్తారు? పోలీస్ ఏ పోలీస్ కేసు పెట్టినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. ఆఖరికి నిన్న డిఎస్పీ గారి దగ్గర కూడా గ్రీవెన్స్లో పెడితే డిఎస్పీ గారి దగ్గర కూడా ఇచ్చాము. అయినా మా సార్ గురించి బ్యాడ్గా బూతులు తిడతాము, నానా విధాలుగా మాట్లాడుతున్నాడు. దయచేసి.